ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం పారాయణం. అత్రి మహాముని తిరిగి అగస్త్యునితో, ఓ కుంభ సంభవ, కార్తీక వ్రత ప్రభావాన్ని ఎంత విచారించినా ఎంత విన్నా తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరిస్తాను, ఆలకించు అని ఈ విధంగా చెప్తున్నారు. గంగా, గోదావరి మొదలైన నదులలో స్నానం చేసినందువల్ల, సూర్య చంద్ర గ్రహణ సమయాలలో స్నానం చేసినందువల్ల ఎంత ఫలితం కలుగుతుందో శ్రీమన్నారాయణుని నిజతత్వాన్ని తెలిపే కార్తీక మాస వ్రతంలో శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేసేవారికి అంత ఫలితమే కలుగుతుంది. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలం ఇతర రోజులలో చేసిన ఫలం కంటే వేయి రెట్లు అధికంగా ఉంటుంది. ఆ ద్వాదశి వ్రతం ఏ విధంగా చేయాలో చెప్తాను, విను. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతమూ చేయక శుష్కోపవాసం ఉండి, అంటే మంచినీళ్లు కూడా తాగకుండా ద్వాదశి ఘడియలు వచ్చిన తర్వాతే భుజించాలి. దీనికి సంబంధించి ఒక ఇతిహాసం ఉంది, కథ ఉంది, దానిని కూడా వివరిస్తాను, సావధానుడివై ఆలకించు అని చెప్తున్నారు. పూర్వం అంబరీషుడు అనే రాజు ఉండేవారు. అతను పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతాన్ని చేస్తూ ఉండేవారు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి ఘడియలు చాలా స్వల్పంగా ఉన్నాయి. అందువల్ల ఆ రోజు పెందలకడనే వ్రతాన్ని ముగించి బ్రాహ్మణ సమారాధన చెయ్యదలిచి సిద్ధంగా ఉన్నాడు. అదే సమయంలో అక్కడికి కోపస్వభావుడైనటువంటి దూర్వాసుడు వచ్చారు. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి ఘడియలలో పారాయణ చెయ్యాలి కాబట్టి తొందరగా స్నానానికి వెళ్ళి రమ్మని కోరారు. దుర్వాసుడు కూడా దానికి అంగీకరించి సమీపంలో ఉన్న నదికి స్నానార్థమై వెళ్లారు. అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నా దూర్వాసుడు రాలేదు. ద్వాదశి ఘడియలు దాటిపోతున్నాయి. అందువల్ల అంబరీషుడు తనలో తాను ఈ విధంగా అనుకుంటూ ఉన్నాడు. ఇంటికి వచ్చిన దూర్వాస మహామునిని భోజనానికి రమ్మన్నాను. ఆ ముని నదికి స్నానానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునికి ఆతిథ్యం ఇస్తాను అని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవడం మహాపాపం. అది గృహస్థుకి ధర్మం కాదు.
ఆయన వచ్చు వరకు ఆగితిన ద్వాదశ గడియలు దాటిపోతాయి, వ్రతభంగం అవుతుంది. ఆ ముని మహాకోప స్వభావం కలవాడు. ఆయన రాకుండా నేను భుజిస్తే నన్ను శపిస్తారు. నాకేమీ తోచకుండా ఉంది. బ్రాహ్మణ భోజనాన్ని అతిక్రమించకూడదు, ద్వాదశ గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన తరువాత భుజించడం వల్ల హరిభక్తిని వదిలిన వాడనవుతాను. ఏకాదశి నాడు ఉన్న ఉపవాసమంతా నిష్ఫలమైపోతుంది. ద్వాదశి విడిచి భుజించడం వల్ల భగవంతునికి, భోజనము చేసిన దూర్వాసునికి కోపం వస్తుంది. అదీ కాక ఈ నియమాన్ని నేను అతిక్రమిస్తే వెనకటి జన్మలలో చేసిన పాపుణ్యాలన్నీ కూడా నశిస్తాయి. దానికి ప్రాయశ్చిత్తం లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపానికి భయం లేదు. ఆ భయాన్ని శ్రీ మహావిష్ణువే పోగొట్టగలరు. కాబట్టి నేను ద్వాదశి ఘడియలలో భోజనం చెయ్యడమే ఉత్తమం, అయినా పెద్దలతో ఆలోచించడం మంచిది అని సర్వజ్ఞులైనటువంటి కొందరు పండితులని రప్పించి వారితో ఈ విధంగా చెప్పారు. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి రోజున ఏకాదశి అవడం వల్ల నేను కటిక ఉపవాసం ఉన్నాను. ఈ రోజున స్వల్పంగా మాత్రమే ద్వాదశి ఘడియలు ఉన్నాయి. ద్వాదశి ఘడియలలోనే భుజించాలి. ఇంతలో నా ఇంటికి దూర్వాస మహాముని వచ్చేశారు. ఆ మహామునిని నేను భోజనానికి ఆహ్వానించాను. అందులకు ఆయన కూడా అంగీకరించి నదికి స్నానం కోసం వెళ్ళారు. ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ద్వాదశ గడియలు దాటిపోతున్నాయి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియలలో భుజించవచ్చా? లేకపోతే వ్రతభంగాన్ని సమ్మతించి ముని వచ్చే వరకు నేను వేచి ఉండాలా? ఈ రెండిటిలో ఏది ముఖ్యమైనదో నాకు తెలపవలసినది అని కోరారు. అయితే అప్పుడు ఆ ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రాలు పరిశోధించి విమర్శ ప్రతి విమర్శలు చేసుకుని దీర్ఘంగా ఆలోచించి తరువాత, మహారాజా, సమస్త ప్రాణికోటులకి గర్భంలో జఠరాగ్ని రూపంలో రహస్యంగా ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన అన్నాన్ని పచనం చేసి దేహేంద్రియాలకి శక్తిని ఇస్తున్నాడు. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లుతుంది. అది చెలరేగడం వల్ల క్షుద్బాధ అంటే ఆకలి, దప్పిక కలుగుతాయి. ఆ తాపాన్ని చల్లార్చాలి అంటే అన్నము నీరు తీసుకుని దానిని శాంతింప చెయ్యాలి. శరీరానికి శక్తి కలగజేసేవాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడయ్యాడు. ఆ అగ్నిదేవుని అందరూ సదా పూజించాలి.
గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనా సరే భోజనం పెడతాను అని చెప్పి వానికి పెట్టకుండా తినకూడదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడు, మహాతపస్శాలి, సదాచార సంపన్నుడు అయిన దూర్వాస మహామునిని భోజనానికి పిలిచి వారికి పెట్టకుండా తను భుజించడం వల్ల మహాపాపమే కలుగుతుంది. అందువల్ల ఆయుక్షీణం కూడా కలుగుతుంది. దూర్వాసునంతటి వానిని అవమానం వనరించిన పాపం కూడా సంప్రాప్తమవుతుంది అని చెప్పారు. ఇంతటితో కార్తీక పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం కూడా సమాప్తమయ్యింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.